హలో అండి, welcome to మన ఇంటి గుమగుమలు. ఈరోజు నేను వంటల వీడియో కాకుండా మేము జపాన్ వచ్చామన్నమాట. టోక్యోలో దిగాము. సో జపాన్ ఒక పది రోజులు ఉంటాము. జపానే చూపిస్తాను మీకు. ఫస్ట్ ఇది ఇంత టోక్యో ఎయిర్పోర్ట్, నారిటా ఎయిర్పోర్ట్ అనమాట. రాత్రి బయటకు వచ్చేసరికి ఏడు ముప్పావు అలా అయింది. చాలా చాలా నీట్గా ఉంది ఈ ఎయిర్పోర్ట్ అయితేనే, వీధులైతేనే చూడముచ్చటగా ఉందన్నమాట ఈ ప్రదేశం. సో చూద్దామా ఇంకా. ఇది మేము హోటల్లో దిగిన మా రూమ్ నుండి దృశ్యం అన్నమాట. ఇది హయత్ రీజెన్సీలో దిగాము మేము. తర్వాత ఇంకేంటి, ఇదిగో ఇది హోటల్ ముందర వ్యూ అన్నమాట. చాలా చాలా బాగుంది. ఇక్కడ ఇవాళ రేపు ఉంటాం, రెండు రోజులు ఉంటాం ఇక్కడ. అంటే దిగిన రోజు రాత్రి, మర్నాడు మర్నాడేమో మాకు టోక్యో అంతా చూపిస్తారు. టోక్యో జనరల్గా ఎక్కువ ఉన్నట్లేవు, బట్ స్టిల్ జపాన్లో టోక్యో సిటీస్ ఎప్పుడైనా సిటీస్లో పెద్ద చూడడానికి అంత ఉండదులేండి, అన్నీ మ్యాన్ మేడ్ అయినా. బయట ఏముంటున్నాయో చూడాలి. ఇవాళ మాకు టోక్యో చూపిస్తారు.
సో మేము ఇద్దరమేనండి, థామస్ కుక్తో వచ్చామన్నమాట. థామస్ కుక్ ట్రావెల్ ఏజెన్సీ మొత్తం నలభై మంది ఉన్నారు. బట్ మా ఫ్యామిలీ నుండి మేము ఇద్దరం.
So soon we'll see the one more river called Sumida River.
Edo river,
That is a very famous river which you will see the next to the Tokyo Sky Tree.
Edo river.
First మమ్మల్ని తీసుకెళ్ళేది టోక్యో స్కై ట్రీట. ఇది దూరం నుండి చూపిస్తున్నాను, దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎలా ఉంటుందో చూద్దాం. ఈ ఎదురుగుండా బిల్డింగ్ అంతా రెసిడెన్షియల్ కాంప్లెక్స్ అండి. అక్కడ నేను చూసింది ఏమిటంటే మన ఇండియాలో లాగా చక్కగా బట్టలు బయట ఎండబె ఎండబెట్టారు అనమాట. అది నాకు చాలా నచ్చింది. అంటే ఇక్కడ మిగతా కంట్రీస్లో లాగా అంత రెస్ట్రిక్షన్స్ లేవన్నమాట, బట్టలు ఎలా ఆరేయాలి ఏమిటి అని. ఇంకోటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ చాలామంది సైకిల్స్ వాడుతున్నారండి. సో ఇదన్నమాట టోక్యో స్కై ట్రీ. ఇక్కడ త్రీ ఫిఫ్టీ మీటర్స్ వరకు ఉంది, తర్వాత four fifty. So we will be going up to three fifty meters. Tokyo Sky getting inside. Some girls group dance.
ఇక్కడైతే
ఇక్కడైతే చాలా మంది మంది ఉన్నారనమాట. సో స్కై ట్రీ లిఫ్ట్ ఎక్కడానికి, స్కై ట్రీ వెళ్ళడానికి లిఫ్ట్ ఎక్కడానికి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం.
Getting into the lift.
లిఫ్ట్లోంచి బయటకు రావడానికి అంటే త్రీ ఫిఫ్టీ మీటర్స్ హైట్కి రావడానికి ఫిఫ్టీ సెకండ్స్ పట్టిందండి. ఇది స్కై ట్రీ మీద నుండి వ్యూ ఆఫ్ టోక్యో అన్నమాట. చాలా చాలా బాగుంది. అన్ని టూరిస్ట్ స్పాట్ల లాగా ఇక్కడ కూడా ఫోటోలు తీస్తున్నారు అనమాట ఆ స్కై ట్రీ రెప్లికాతో. మేము నించున్నాం. అఫ్కోర్స్ ఒక పదిహేను వందలు ఇవన్నీ ఇచ్చామన్నమాట, కానీ బాగా వచ్చింది ఫోటోగ్రాఫ్. ఇది వాళ్ళు విండో పెయిన్స్ క్లీన్ చేస్తున్నారు. సో ఎలా చేస్తున్నారు చూపిద్దామని చెప్పి జస్ట్ వీడియో తీశాను. సో ఇదంతా వ్యూ ఫ్రమ్ డిఫరెంట్ యాంగిల్స్ అండి, డిఫరెంట్ చోట్ల నుండి తీసాము అనమాట. స్కై ట్రీ చూసి ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాం అనమాట. లిఫ్ట్ బాగుందని చెప్పి లిఫ్ట్ వీడియో తీసానండి.
Vijay examining the rocks.
Okay. Okay, so please be sure you are sitting in front of the table. Yes, in front of your table. Very good. Sure. Okay, now let's begin. Take a deep breath. Okay, please follow me. Use your right hand. Let's take teaspoon. Okay, with your left hand, please take a body part of tea container. And open the lid, and lid goes to next to table. And bring the tea container closer to a table and scoop one end out portion. Good. And then draw a line inside of your table like zigzag and tap twice to clean up the powder. Yes, and then let's close the lid and take it to original position. Yes, yes, and the lid. Very good. So make your fingers straight like this and take the ladle from underneath and hold the handle and scoop two cups of hot water. And pour it into your table. Okay. Place it down. Now turn your finger like this and then bring it down slowly. Yes. Okay.
オッケー。ちょっと微妙な感覚で乗っ乗っかっていい？大丈夫かな。
Okay, listen. Okay, now let's take tea whisk. Tea whisk. And then please support with your Left hand and whisk. Now, very good. Using snap of your wrist and whisk back and forth, back and forth three times. Oh, very good. Mm. How is it? Nice. Yeah, is it fun? Yeah, very nice. So if it's well mixed, let's slow down and draw a big circle in your tea bowl. Okay, take the whisk out and put on the original position. Very nice. Well done. <laughs> So yes, please step down from the stage first. Oh, please, please don't forget your eyeglasses. Mm. You are. Please hold with your both hands. So please uh, enjoy at your seat. Thank you. Oh, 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 okay.
So tea ceremony అయిన తర్వాత మేము అక్కడ నుండి అసకుసి టెంపుల్ అనే దానికి, బుద్ధిస్ట్ టెంపుల్ అన్నమాట, అక్కడికి వచ్చాము. ఈ ఫ్లవర్స్ మట్టుకు చాలా బాగున్నాయండి ఇక్కడ.
So this is the entry of Asakusa temple and ఇది టెంపుల్ ఇది. అండ్ ఇక్కడేమో చేతులు కడుక్కోవాలి.
సో చేతులు కడుక్కోవడానికి కూడా ఒక పద్ధతి ఉంది. మొదట రైట్ హ్యాండ్తో అక్కడ ఒక మగ్గు లాంటిది చెక్క ఇది ఉందన్నమాట, కర్రతో. దాంతో ఫస్ట్ కుడి చేతితో తీసుకొని దాన్ని ఎడం చేయి కడుక్కొని, మళ్ళీ ఎడం చేతితో తీసుకొని కుడి చేయి కడుక్కొని, మళ్ళీ కొంచెం ఎడ చేతితో నీళ్లు సిప్ చేయాలి. అక్కడ నుండి ఊదత్తులు పెట్టే చోటు ఉందన్నమాట. అది పొగలు వస్తున్నాయి చూడండి, అక్కడ అందరూ ఊదత్తులు వెలిగిస్తారు, అది మనం పీల్చాలి. సో ఇది గుడికి వెళ్ళే మెట్లు అన్నమాట. ఎక్కి పైకి వెళ్తే దేవుడి గుడి. అదిగో ఎదురున్న కనిపిస్తుంది చూడండి, కొంచెం ఇంకా జూమ్ చేస్తాను. ఇదండి బుద్ధుడి గుడి. చాలా బాగుంది గుడి అయితేను. అందరూ చెప్పులతో వెళ్తారు, దానికి ఏం రెస్ట్రిక్షన్స్ లేవన్నమాట. ఫోటోలు తీసుకోవచ్చు, వీడియోలు తీసుకోవచ్చు అన్నీ.
So this is Asakusa temple.
ఈ ర్యాక్స్ ఏమిటని చూస్తున్నారా? సో దాని కథ కూడా చెప్తాను.
Hundred yen ఆ హోల్లో వేయాలండి. Into this.
See, there are sticks inside. Each of them are numbered.
Yeah.
Okay, you one stick will come out. So uh, uh, number you.
And that that number will be here and you have to remove and see your luck, what is written in that.
So the pre-printed form is there. You have to just look at it.
Yeah.
మన ఊళ్ళల్లో గుడికెళ్ళిన తర్వాత కొట్లుంటాయి కదండీ! అలాగే ఇక్కడ కూడా అక్క అక అసకుస టెంపుల్ పక్కన కొట్లన్నీ అన్నమాట. డిఫరెంట్ వెరైటీస్ బోలెడు దొరికే దొరుకుతాయి. కానీ అన్నీ చాలా కాస్ట్‌లీ కంపేర్డ్ టు ఇండియా అనిపిస్తుంది.
These flowers are so different. They are like uh, grapes hanging.
మనుషులు తోలే రిక్షాలు ఇండియాలో బ్యాన్ చేసేసారు. కానీ ఇక్కడ ఇంకా ఉన్నాయండి. చాలా మంది మందిని ఇలా తీసుకెళ్తున్నారు కూడాను. అండ్ మోర్ ఓవర్ కొంతమంది ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. అది అదిగో అలా అది తీసుకెళ్తున్నారు. అది నిజంగానో లేకపోతే ఫోటోలో తెలీదు.
So Shibuya is famous for dog statue.
Very good. Now there is a dog statue called Hachiko.
Hachiko dog statue.
There was a movie called A Dog Tale. Dog. I think there was a dog, a Hachi.
So we are going to see those two places from Asakusa Temple.
Hachi, the tail of a dog. I think it was uh, in English.
So this is called the Shibuya Scramble Square. Uh, it is written there. Yeah, there. This is Shibuya Scramble Square.
So, Asakusa temple తర్వాత మేము ఈ స్క్రాంబుల్ స్క్వేర్ అనే చోటుకొచ్చాము. అక్కడ పిచ్చి జనం క్రాస్ చేస్తూ ఉంటారు. అంటే ఎలా ఉంటుందంటే ఆహ్, అండ్ అడుగు వేస్తే అడుగు ఇంకోళ్ళ అడుగు వేయడానికి కూడా చాలా కష్టమవుతుంది.
So on the streets, streets of Tokyo.
అంత జనాలుంటారట. సో, అదేమిటో చూద్దామని ఇటు side వచ్చాననమాట.
See, there are so many people coming out. So this is the Shibuya Station crossing, also called Scramble Crossing.
అది కాకుండా ఒక dog statue ఉంది. ఆ డాగ్‌కి ఏదో కహాని ఉంది. వాళ్ళ ఆహ్, what do you call వాళ్ళ మాస్టర్ కోసమని వెయిట్ చేసి, చేసి, చేసి అది అక్కడే ప్రాణాలు తీసుకుంటుందనమాట. సో, అందుకని దాని ఆహ్, మెమర మెమరీ కింద వాళ్ళు స్టాచ్యూ అక్కడ కట్టారు.
Okay. So because of this,
అదొకటి చూడటానికి. దాని పేరు షిబుయా స్క్రాంబుల్ స్క్వేర్ అని అంటారండి.
so this is called the Shibuya Scramble Crossing. So now it is red here. Once it becomes green, we'll also cross. Nice. Yeah, it's so big. So many people at a time crossing. Okay.
It's taking so much time, Vijay.
Because all four roads are
Oh, అక్కడ they will cross from that place. Okay, now, oh, start.
see,
Yeah, yeah. Everybody is crossing. Okay, that's it. The crossing is dog statue. These are famous.
ఆ హచికో స్టాచ్యూతో పాటు నేను పిక్చర్ తీయించుకున్నాను అనమాట. సో ఇది షిబుయా మార్క్ సిటీ అని షాపింగ్ ప్లేస్ అనమాట. అంతా ఇంకా షాపింగ్ సెంటర్ అని. అక్కడి నుంచి ఇంకా అంతేనండి.
So this is for today, uh, our uh, tour of first day in Tokyo. So తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye.
Oh my God, this is how it looks. Scramble super. Oh my God. This video I'm taking from Starbucks store, coffee shop.
వీడియో ఇంకా ఆపేద్దాం అనుకున్నాను, కానీ ఆ వెహికల్స్ చూసి మళ్ళీ కొంచెం వీడియో తీసాను అన్నమాట. చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
సో మా డిన్నర్ ఇవాళ ఇక్కడ అహల్య ఇండియన్ రెస్టారెంట్.